హాయ్ ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. జేడీ ఇచ్చిన సాక్ష్యాలని కౌశికి గుర్తు చేసుకుంటూ గార్డెన్లో నిల్చొని ఆలోచిస్తూ ఉంటుంది. అప్పుడే సుధాకర్ అక్కడికి వచ్చేసి, ఏంటి కౌశికి ఆలోచిస్తున్నావా అని అడగటంతో, అవును బాబా, ఇప్పుడు జేడీ నా పైన నమ్మకం ఉంచి ఆ సాక్ష్యాలని టెలికాస్ట్ చేయగలరా అంటూ నాకు ఇచ్చి వెళ్ళింది. ఇంకోవైపు ఏమో మాధురి జీవితం ఇప్పుడు జగదాత్రి కోసం, జగదాత్రి ఇరవై ఏండ్ల బాధ కోసం ఆ సాక్ష్యాన్ని టెలికాస్ట్ చేయాలో లేకపోతే మాధురి ఎనభై ఏండ్ల జీవితం కోసం వాటిని టెలికాస్ట్ చేయకూడదో నాకు ఏమీ అర్థం కావటం లేదు అని కౌశికి చాలా బాధపడుతూ ఉంటుంది. చూడమ్మా కౌశికి, నువ్వు ఈ విషయంలో అస్సలు బాధపడకు, అన్యాయం అయితే జరగకూడదు. మీ నాన్నగారు ఏమంటూ ఉండేవారో నీకు గుర్తుంది కదా కౌశికి అని సుధాకర్ అనడంతో, రేపటి గురించి ఆలోచించి ఈరోజు ఎవరికి అన్యాయం చేయకూడదు అన్న మాటలు నాకు ఇంకా గుర్తున్నాయి బాబాయ్ అంటూ అంటుంది. చూడమ్మా కౌశికి, ఇప్పుడు మాధురి జీవితం నాశనం అవుతూ ఉంటే మాధురి తప్పు లేకపోయినా కూడా వంశీ విడాకులు ఇస్తున్నా నువ్వు చూస్తూ ఊరుకుంటావు, జగదాత్రి చూస్తూ ఊరుకుంటుంది. అలాగనే నువ్వు ఆ సాక్ష్యాలని టెలికాస్ట్ చేయకపోతే ఎలా? అయినా నువ్వు ఎవరిని నమ్మకు, నీ మనస్సాక్షిని నమ్మి నీ మనస్సాక్షి ఏది చెప్తే అది చేస్తూ మసులుకో అని సదాశివం చెబుతారు. అవును బాబాయ్, నువ్వు చెప్పింది నిజమే. మాధురికి అన్యాయం జరుగుతూ ఉంటే అక్కగా నేనెందుకు చూస్తూ ఊరుకుంటాను, జగదాత్రి ఎందుకు చూస్తూ ఊరుకుంటుంది? ఇప్పుడు వంశీ చాలా పెద్ద తప్పు చేస్తున్నాడు. నేను ఆ సాక్ష్యాలనైతే ఛానల్లో టెలికాస్ట్ చేసేస్తాను బాబాయ్, న్యాయాన్ని అయితే బతికిస్తాను, జగదాత్రికి న్యాయం జరుగుతుంది. అలాగే వంశీకి ఎలా బుద్ధి చెప్పాలో నేను చూసుకుంటాను, మాధురికి అన్యాయం జరగనివ్వను అని కౌశికి అంటుంది. ఇలాగే ధైర్యంగా ఉండు కౌశికి, వెళ్ళి నిద్రపో అమ్మ, మళ్ళీ ఉదయాన్నే లేవాలి కదా అని సుధాకర్ అంటాడు. తర్వాత దాత్రి గార్డెన్లో ఆలోచిస్తూ బాధపడుతూ ఉంటుంది. చూడమ్మా దాత్రి, నువ్వు మాధురికి ఇచ్చిన మాట గుర్తుండే ఇచ్చావు కదా అని అనడంతో, అవును కేదార్, నేను గుర్తుండే ఇచ్చాను, కానీ నేను నీకు కూడా మాట ఇచ్చాను, నీ కుటుంబానికి దగ్గర చేస్తాను అని. అలాగే మాధురి జీవితం నాశనం కావడం నేను కారణం కాకూడదు. ఇప్పుడు నా పగ పక్కన పెడితే నా ఇరవై ఏళ్ళ నుంచి నేను మా అమ్మని నిరూపించాలనుకుంటున్నా కాస్త పక్కన పెట్టినా పర్వాలేదు, కానీ నీకు ఇచ్చిన మాట, మాధురికి ఇచ్చిన మాట నిలబెట్టుకోవాలి అని దాత్రి ఏడుస్తూ ఉంటుంది. తర్వాత కౌశికితో సహా అందరూ హాల్లోకి వచ్చి చేరి ఉంటారు. ఎందుకక్క అందరినీ పిలిపించావు అని యువరాజ్ అడుగుతూ ఉంటే, వంశీ వస్తున్నాడు, వదిన పిలిపించింది అని దాత్రి అంటుంది. అప్పుడే వంశీ నేరుగా లోపలికి వచ్చేసి, చెప్పండి కౌశికి గారు, మీరు పిలిచారు అని మీ మీద ఉన్న గౌరవంతో ఒక్కనొక్క కారణం చేత నేను వచ్చాను, లేకపోతే నాకు వచ్చే అవసరం కూడా లేదు అని వంశీ అంటాడు. ఏంటల్లుడు అలా మాట్లాడుతున్నావు, చేసిందంతా చేసి ఇప్పుడు ఇలా మాట్లాడుతున్నావు ఏంటి? ఏం జరిగిందో నీకు తెలియదా, ఎందుకు పిలిపించానని ఇలా అడుగుతున్నావు అని వైజయంతి అంటుంది. మాధురి ఏ తప్పు చేయకపోయినా కూడా నువ్వు విడాకుల నోటీస్ పంపించడం కరెక్ట్ కాదు వంశీ అని కౌశికి అంటే, ఏంటి వంశీ గారు, నేను మాత్రమే తప్పు చేస్తున్నట్లు మీరు ఎలా మాట్లాడుతున్నారు ఏంటి? మరి ఏ తప్పు చేయని మా నాన్న ఈ జగదాత్రి పెట్టిన కేసు వల్లే కదా దాంతో హాయిగా సంతోషంగా ఉండకుండా జైల్లో ఊహలు లెక్క పెట్టుకుంటూ ఇదంతా మీ వల్లే కదా అని వంశీ అంటాడు. ఇప్పుడు కేసు వాపస్ తీసుకుంటేనే విడాకులు ఇవ్వనని చెప్పాను, కానీ ఎటువంటి సమాధానం లేదు, అందుకే విడాకుల నోటీస్ పంపించాల్సి వచ్చింది అని వంశీ అంటాడు.
ఇప్పుడు ఏ తప్పు చేయకుండా కూడా ఇలా విడాకులు ఇవ్వడం కరెక్ట్ కాదు అని కౌశికి అంటే, అవును అత్తింట్లో ఏదైనా తప్పు చేసి ఉంటే సర్దుకోమని చెప్పాలి, అంతేగాని ఏ తప్పు చేయకపోయినా విడాకులు ఇస్తాను అంటే ఏంటి వంశీ అని వైజయంతి ఏడుస్తూ వేడుకుంటూ ఉంటుంది. ఏదైనా ఉంటే కూర్చొని మాట్లాడుకుందాం వంశీ, విడాకుల వరకు వెళ్ళొద్దు అని యువరాజ్ అంటాడు. చూడు బావా, నా నిర్ణయం ఇదే, మీరు గనక కేసు వాపస్ తీసుకోకపోతే విడాకులు ఇవ్వడం మాత్రం కన్ఫర్మ్ అని వంశీ లేచి వెళ్తూ ఉంటే, వంశీ ప్లీజ్ కూర్చొని మాట్లాడు, ఏది తప్పు చేయని మాధురికి విడాకులు ఇస్తానంటావేంటి, నువ్వు మాట్లాడేది కరెక్ట్ కాదు అని మాధురికి శిక్ష వేయకు అని దాత్రి కూడా వేడుకుంటూ ఉంటే, ప్లీజ్ వంశీ నా చెల్లికి అన్యాయం చేయకు అని కేదార్ దండం పెడుతూ వేడుకుంటూ ఉంటాడు. చూడండి కేదార్ గారు, మీరేమో చెల్లి అంటారు, మీ ఆవిడేమో ఏ సంబంధం లేనట్లుగా మా నాన్న పైన కేసు వాపస్ తీసుకోను అంటుంది. మీరందరూ భలే గమ్మత్తుగా మాట్లాడుతున్నారు, విడాకుల నోటీస్ వెనక్కి తీసుకోమంటున్నారు అని వంశీ అంటే, చూడు వంశీ ముందు విడాకుల నోటీస్ వెనక్కి తీసేసుకో, తర్వాత కూర్చొని మాట్లాడుకుందాము అని దాత్రి అంటే, సరే జగదాత్రి గారు నేను విడాకులు ఇవ్వను, మీరు పెట్టిన కేసు వాపస్ తీసేసుకుంటారా అని వంశీ అంటాడు. అసలు నేను పెట్టిన కేసుకి మాధురికి ఎటువంటి సంబంధము లేదు అని దాత్రి అంటే, మరి ఈ ఇంటితో మీకు ఏ సంబంధం లేనప్పుడు, మాధురికి ఏ సంబంధం లేనప్పుడు మీరు ఇంట్లో ఈ ఇంట్లో ఎందుకు ఉన్నారు, బయటికి వెళ్ళిపోండి. మీరు ఈ ఇంట్లోనే ఉంటూ ఇంట్లో వాళ్ళకి మీకు సంబంధం లేదని చెబుతున్నారు, అయితే మీరు ఇంట్లో నుండి వెళ్ళిపోండి, లేదు అంటే మీరు పెట్టిన కేసు వాపస్ తీసుకోండి, అంతేకాని ఈ ఇంట్లో ఉంటూ సంబంధం లేదు అది ఇని మాట్లాడితే మాధురి జీవితాంతం ఈ ఇంట్లోనే పుట్టింట్లోనే ఉండిపోవాల్సి వస్తుంది అని వంశీ వార్నింగ్ ఇస్తాడు. కేసు వాపస్ తీసుకోకపోతే కోర్టులో కలుసుకుందాము అని వంశీ బయటికి వచ్చేస్తాడు. బావా బావా ప్లీజ్ బావా ప్లీజ్ బావా నేను చెప్పేది విను బావా అంటూ కేదార్ వేడుకుంటూ ఉంటాడు. అయినా వంశీ ఏమాత్రం పట్టించుకోకుండా బైక్ పైన వెళ్ళిపోతూ ఉంటాడు. వాడిని నెత్తి మీద పెట్టుకున్నావు కదా అక్క, ఏడవండి బాగా ఏడవండి అని యువరాజ్ వెళ్ళిపోతాడు. మాధురి కుప్పకూలి ఏడుస్తూ ఉంటే, ఏందమ్మే నీ కన్నీళ్ళకి ఈ ఇంట్లో ఉన్న వాళ్ళు కలిగిపోతారు అనుకుంటున్నావా, వాళ్ళకు వాళ్ళ కేసులే ముఖ్యం, మనల్ని ఎవ్వరూ పట్టించుకోరురా అమ్మీరా అని మాధురిని వైజయంతి పైకి తీసుకువెళ్తూ ఉంటుంది. ఇక దాత్రి కేదార్ కిచెన్లో మాట్లాడుకుంటూ ఉంటారు. వంశీ అర్థం చేసుకుంటాడు, అంటే ఇంతలా మాట్లాడి వెళ్ళి ఏంటి దాత్రి అని కేదార్ బాధపడుతూ ఉంటాడు. వంశీ ఆలోచనలు మార్చుకోవాలి, ఇలాగే ఉంటే మాధురితో జీవితం కలకాలం చేస్తున్నప్పుడు మాధురి సంతోషంగా ఉండదు, ఎందుకంటే వంశీ ఆలోచనలు మార్చాలి, పద్ధతులను మార్చుకునేలా చేయాలి అని దాత్రి అంటుంది. అప్పుడే మేఘన మేఘన వాళ్ళ అమ్మ ఇద్దరు లోపలికి వస్తూ ఉంటారు. ఏంటే కేదారు పెళ్లి చేసుకోనని చెప్తున్నా కూడా నువ్వు ఇలా మాట్లాడడం కరెక్ట్ కాదు, నీకు ఒక మంచి సంబంధం చూస్తాను, ఆ పెళ్ళి చేసుకో అని ఆవిడ అంటే, కేదార్ నన్ను పెళ్లి చేసుకోకపోతే మీరు వేరొక సంబంధం చూసినా నేను చచ్చిపోతాను అని మేఘన అంటుంది. మీ నాన్న నీకు అడిగిందల్లా ఇచ్చి ఇలా ఇదిగో ఇలా గారాబం చేశాడు, మా నెత్తికి వచ్చింది చూడు, ఇంకోసారి నేను ఇలాంటి పంచాయతీలకి రాను. ఇదే ఫస్ట్ అండ్ లాస్ట్ అని ఆవిడ వార్నింగ్ ఇస్తూ ఉంటుంది. కేదార్కి గర్ల్ ఫ్రెండ్ ఉండి తెలియాలి. నేనే కేదార్ జీవితంలో నుండి పక్కకు తప్పుకుంటాను. మొన్నంటే తప్పించుకున్నాడు. ఈరోజు ఉందో లేదో ఏందో ఒకటి తేల్చుకోవాలి. రా అమ్మ లోపలికి వెళ్దాము అని మేఘన ఆవిడ లోపలికి వస్తూ ఉంటారు. అమ్మో మళ్ళీ ఈ పిల్ల వస్తుంది ఏంటి అని దాత్రి టెన్షన్ పడుతూ ఉంటే దాత్రి మళ్ళీ గర్ల్ ఫ్రెండ్ను చూపించమని పెద్ద గొడవ చేస్తుంది. దాత్రి ఏదో ఒకటి చేయి దాత్రి అని కేదార్ అంటే వదిన చూడక ముందే నువ్వు ఏదో ఒకటి చెప్పి మేనేజ్ చేసి పంపించేసే, మళ్ళీ నేను వస్తే పెద్ద గొడవ చేస్తుంది. వెళ్ళు కేదార్ వెళ్ళు అని దాత్రి అంటుంది. ఏంటి కేదార్ నన్ను చూసి పిలవకుండానే వచ్చేస్తున్నావు అని మేఘన అంటే, అంటే నువ్వు రావడం చూసే వస్తున్నాను, ఏంటి ఇలా వచ్చావు అని కేదార్ అంటే, నువ్వు నీ గర్ల్ ఫ్రెండ్ని చూపిస్తే ఒకసారి హాయ్ చెప్పి వెళ్ళిపోతాను అని మేఘన అంటుంది. తను ఊర్లో లేదు అని చెప్పాను కదా, రాగానే నేనే తీసుకొని వచ్చి పరిచయం చేస్తానులే అని కేదార్ అంటే, నీకు గర్ల్ ఫ్రెండ్ లేదు ఏమీ లేదు, ఒకవేళ ఉంటే ఈ పాటికి ఫోను లేదో చూపించి ఉండేవాడు, నువ్వు అబద్ధాలు చెబుతున్నావు అని మేఘన అంటుంది. లేదు మేఘన అని కేదార్ చెబుతూ ఉంటే అప్పుడే దాత్రి అక్కడికి వచ్చి ఏంటి మేఘన ఎందుకు అబద్ధాలు చెబుతున్నావు అని దాత్రి అంటుంది. నేను చెబుతున్నది నీకు భయపడి ఈ కేదార్ ఇలా అబద్ధాలు చెబుతున్నాడు అని మేఘన అంటుంది. లేదు మేఘన నువ్వు వెళ్ళు, నువ్వు తర్వాత వెళ్ళి పరిచయం చేయు ఆంటీ, మేఘనను తీసుకొని వెళ్ళు అని కేదార్ అంటాడు. నా కూతురు జీవితాన్ని ఇలా బజార్కి ఈడ్చారు కదా, మీరిద్దరు ఎలా కలిసి ఉంటారో నేను చూస్తాను అని వైజయంతి మనసులో అనుకుంటూ ఇంటికి వచ్చిన మేఘనను ఇలా వెళ్ళిపోమనడం ఏమీ బాగాలేదు కేదార్ అని వైజయంతి అంటుంది. మీరు తీసుకున్న గోతులో మీరే పడేలా చేస్తాను, చూస్తూ ఉండండి అని నిషి మనసులో అనుకుంటూ రా మేఘన వచ్చి కూర్చొని మాట్లాడుకుందాం అని నిషి అంటుంది. నేను కూర్చోడానికి రాలేదు నిషి గారు, కేదార్ గర్ల్ ఫ్రెండ్ని చూపిస్తే చూస్తాను అని మేఘన అంటే, చూపించమని చెప్పట్లేదు కదా కేదార్ నిదానంగా చూపిస్తాడు, అంత తొందర ఎందుకు అని దాత్రి అంటుంది. ఇప్పుడే చూపించు కేదార్ అని మేఘన నిలదీస్తూ ఉంటుంది. నేను గర్ల్ ఫ్రెండ్ని సృష్టించినట్లు మీరెందుకు అంత కంగారు పడుతున్నారు అని నిషి అంటే, మేమేమీ సృష్టించట్లేదు, నాకు నిజంగానే గర్ల్ ఫ్రెండ్ ఉంది అని కేదార్ అంటే, అయితే చూపించు కేదారు అని వైజయంతి చూపిస్తే మేఘన వెళ్ళిపోతుంది అంతే కదా.